Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं A M pets channel Nellore. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు AM pets ఛానల్ Nellore అండి. సో ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి ఇక్కడ రెండు పుంజులు అనేవి ఉన్నాయి. భీమవరం జాతికి సంబంధించిన పుంజులు. బ్రదర్ మన నెల్లూరు సిటీ నుంచే ఉన్నారు. సో మంచి క్వాలిటీ తోటి భీమవరం జాతికి సంబంధించిన రెండు పుంజులు అనేటివి ఇవి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో పుంజులు మీరు ఎవరైనా వీడియోలు పంపించేటప్పుడు ఏంటంటే ఇలాగా తాడుకు కట్టకుండా, చేతిలో పట్టుకోకుండా, జాబ్లో పెట్టకుండా ఇలాగా నీట్గా వీడియోస్ అనేది తీసి పంపించినప్పుడు ఏంటంటే అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మీరు చూస్తూనే ఉన్నారు కోళ్ళకి ఎంత పెద్ద ఇబ్బంది వస్తుందో ఛానల్స్కి. సో అందులోనే ఈ పదిహేనో తారీఖు జూలై పదిహేను నుంచి ఇంకా రూల్స్ మార్చేస్తున్నారు, ఇంకా టఫ్గా ఉండబోతుంది ఇది కోళ్ళ ఛానల్కి సంబంధించి. సో అర్థం చేసుకోండి. ఇది వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి బ్రదర్ పేరు వచ్చేసి షబీర్ భాయ్ అనుకుంటాను. రెండు భీమవరం జాతికి సంబంధించిన పుంజులు అనేటివి అమ్మకానికి ఉన్నాయి ఆయన దగ్గర. ఒక్కొక్క పుంజు వచ్చేసి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారండి. ఇది కనిపించేది డేగా ఒకటి, ముందు చూసిన నెమలి ఒకటి, రెండు అమ్మాలనుకుంటున్నారు. ఒక్కొక్కటి ఇరవై నాలుగు వేలు లెక్క అని చెప్తున్నారు. మీరు దగ్గరకు వచ్చి పుంజుల్ని చూసుకున్న తర్వాత మీరు బేరాలు అనేది చేయవచ్చు. కొద్దిగా అటు ఇటు బేరం అనేది ఉంటుంది, ఎక్కువ అయితే దీంట్లో బేరాలు అనేటివి కనిపించవు. సో మంచి క్వాలిటీ తోటి బాగున్నాయనేసి ఆయన చెప్పున్నారు. మీరు దగ్గరికి వెళ్ళండి, ఆయన లేదంటే ఆయన ఫొటోస్ వీడియోస్ పంపిస్తారు. ఆ ఫొటోస్ వీడియోస్ చూసుకున్న తర్వాత మీరు బేరాలు అనేవి చేయవచ్చు. సో ప్యూర్ భీమవరం జాతికి సంబంధించినటివి ఒక డేగా కోడి డేగా, ఇంకొకటి వచ్చేసి నెమిల్లోకి వస్తుంది. ఆ రెండు పుంజులు అమ్మకానికి ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై నాలుగు వేలు, twenty four thousand each one. So transport అనేది పంపిస్తారా లేదా తెలియదు, కాకపోతే మీరు దగ్గరకు వచ్చి చూసి తీసుకుంటే ఇలాంటి పుంజులు చాలా మంచిగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చండి. Thank you.